నమస్తే అంకుల్.
నమస్తే.
అంకుల్, మీ పేరు?
రఘునందం.
రఘునందన్ అంకుల్, తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి సంవత్సరం కావడానికి వస్తుంది.
అవు
ఆ? ఏమేమి వస్తున్నాయి ఇంట్లో? మీ ఇంట్లో అమ్మకేమొస్తున్నాయి, మీ అమ్మకేమొస్తున్నాయి? పింఛన్ 2000 వస్తుందా మీ ఇంట్లో ఎవరికైనా?
నాకు ఒక్కనికే 2000 వస్తుంది.
మీకు 2000 వస్తుంది.
2000 అలా ఒక 100 బాటసింగానికి వెళ్ళి వస్తే 100 రూపాయలు కట్ చేసుకుంటాడు.
ఉమ్.
2000కి వెళ్ళి
ఎందుకు కటింగ్ అవుతుంది?
ఆయన బాటసింగారం మాకు మంజూరైనాయి. బాటసింగారం తెలుసా?
తెలియదు అంటే?
ఇది Ramoji film city,
ఇక్కడ అబ్లాపురం
ఉమ్.
film city దాటినాక అక్కడ అది ఏంది ఆ పోస్ట్ ఆఫీస్ మంజూరైనాయి.
ఆహా.
మన మండల్ అద్లాపూర్ మెట్ మండల్ దాటినాక ఆ ఊర్లో అక్కడ మంజూరైనాయి.
ఓకే ఓకే. ఉమ్.
ఆడికించి వస్తాడు, మనిషికి 100 రూపాయలు తీసుకొని ఇస్తాడు.
ఉమ్. ఉమ్హు.
1900.
1900 వస్తాయి. ఎట్లా అనిపిస్తుంది మరి కాంగ్రెస్ గవర్నమెంట్ని పాలన ఎట్లుంది రేవంత్ రెడ్డిది?
ఏ మంచిగా లేదు.
ఎట్లా చెప్పాలమ్మా,
ఏంది ఆడోళ్ళకి ఇళ్ళల్లో ఉన్న వాళ్ళకి 2500 ఇస్తాను, అవి లేవా?
ఉమ్. ఉమ్.
ఇప్పుడు నొప్పులు రోగాలు వచ్చిన వాళ్ళకి ఇంటికాడ కూర్చొని తినమర్థమి ఏంటి లేదుగా మేడం.
ఇక్కడ రండి. ఉమ్.
ఇప్పుడు మేము ఎట్లా బతకాలి చెప్పు.
ఉమ్.
మా ఆయనకు పింఛను కూడా లేదు, మా ఆయనకు కూడా పానం బాగాలేక ఇంటికాడనే ఉంటుండు.
ఉమ్.
రేవంత్ రెడ్డిది ఏముంది, కేసీఆర్ మంచిగానే ఉంది.
ఉమ్.
మరి ఇప్పుడైతే ఆయన వచ్చినాకైతే ఏది లేదు మాకు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఓ పిరి అండ్రి, గ్యాసు 500 కండ్రి, ఏం లేదు.
ఉమ్.
కష్టం చేసుకొని తినాలి. ఈ రెక్కలు పోతేనే బుక్కలకు ఏం లేదు.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు నాకు రొమ్ముకు ఆపరేషన్ అయ్యి 2 ఏళ్ళ సంది ఇంటికాడ వంతున్నా.
ఉమ్. ఉమ్. కానీ 500కి సిలిండర్ మేము ఇస్తున్నామని చెప్పేసి పేపర్లల్లా, వార్తలల్లా,
ఎవరు తెచ్చిపెట్టాలి? ఏది మేడం,
ఇంక ఏం
సభలల్లా చెప్పడం జరుగుతుంది కదా మరి.
ఏం మాకైతే రాలేదు.
వస్తలేవు ఇంకా.
ఉమ్.
ఓరోరికి పేపర్లు ఇచ్చారు కోపిన్ కాడ, మాకు ఆ పేపర్ కూడా రాలేదు.
ఉమ్. ఉమ్.
వచ్చిన వాళ్ళు 500 అయిందా, ఈ 1000 రూపాయలు ఉందా తెలియదు, మాకైతే రాలే.
ఉమ్. ఉమ్. మీరు ఎంత కొనుక్కుంటున్నారు సిలిండర్?
మేము 900, 1000 రూపాయలు ఇస్తే 100 రూపాయలు ఇస్తాడు అంతే.
900కే కొనుక్కుంటున్నారు. ఉమ్. మళ్ళీ తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి సీఎంగా రేవంత్ రెడ్డి కూర్చున్నప్పటి నుంచి మీకు ఎట్లా అనిపిస్తుంది?
మాకైతే ఏం మంచిగా లేదు మేడం, ఏం లేదు.
ఉమ్. ఉమ్.
పింఛన్లు వస్తే గవే ఇస్తుర్రు, ఎక్కువ ఓకే, ఎక్కువ ఇస్తే
2000 ఇస్తున్నారు.
ఎక్కువ ఎక్కువ ఏం
అంటే
ఎక్కువ లేదు
చేసిండు?
2000 పెన్షన్ పోయి 4000 చేస్తా అని చెప్పేసి అని అన్నాడు.
చేస్తా అన్నాడు, అవి లేవు.
ఉమ్.
ఇళ్ళల్లో ఉన్న వాళ్ళకు 2500 ఇస్తా అన్నాడు, అవి లేవు.
ఉమ్. ఉమ్.
ఈ గ్యాస్ 500 చేస్తా అన్నాడు, అవి లేవు.
అవి లేవు.
ఉమ్.
ఏవి లేవు మేడం.
ఉమ్.
రెక్కలు ఇరుచుకోవాలి, బుక్కలు పోసుకోవాలి.
ఉమ్.
ఇప్పుడు ఈ నొప్పులు రోగాలు వచ్చిన వాళ్ళకి ఏం పేదోళ్ళకి ఇంత సాయం చేయాలి మేడం.
ఉమ్.
గెలిచి ఉత్తానే అనుకుంటే అవుతుందా?
ఉమ్.
ఇప్పుడు ఆడు కేసీఆర్ లేని వాళ్ళకు సాయం చేసిండు, అప్పుడు 200 పింఛను ఉంటే 2000 చేసిండు.
ఉమ్. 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 ఉమ్.
ఇప్పుడు ఏముంది, గెలిచినాక ఇప్పుడు ఏడాది దగ్గర వస్తుందా?
అవును. ఉమ్.
మాకైతే ఏం ఆయన ఉంటేనే మంచిగా అనిపించింది మేడం.
ఉమ్. ఉమ్.
తప్పు కాడికి ఎవరు ఇప్పుడు పూట గతి లేని వాళ్ళే ఉన్నాం.
ఉమ్.
కష్టం ఆ పిల్లలు చేసుకొస్తే మేము కూర్చొని తినాలి.
ఉమ్.
ఇప్పుడు నా మగనికి నొప్పి వచ్చే, నాకు రోగం వచ్చే, ఎవడు పెట్టాలి?
ఉమ్. అవును. ఉమ్.
2500 ఎంతనో ఇస్తే ఇంత సాయం చేసుకుంటాం కదా మేడం.
ఉమ్. అవును.
ఇప్పుడు నేను ఇంటికానే, మా ఆయన ఇంటికానే.
హ్మ్.
నాకు ఈ రొమ్ముకు ఆపరేషన్ అయ్యి ఎండకోవద్దన్నారు, ఎండ పడతలేదు, ఇంటికాడ కూర్చొని తినుడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
పిల్లలు ఇద్దరు పిల్లలు చేసుకొస్తే
హ్మ్. ఎప్పుడన్నా అనిపించిందా అంటే అరే ఊకనన్నా ఈయన ఒక ఓటేసి గెలిపించుకుందాం కదా అని చెప్పేసి అనుకుంటున్నారు.
అనుకుంటున్నాం మనసులా అనుకుంటున్నాం.
ఎందుకని?
అయ్యో మరి ఎందుకంటే కేసీఆర్ సాయం చేసిండు, 200 ఉన్న పింఛను 400 ఇవి 2000 చేసిండు, లేని వాళ్ళకి ఇంత సాయం చేసిండు.
హ్మ్. హ్మ్. హ్మ్.
గవి ఇచ్చే ఏదన్నా సప్లై చేస్తూనే ఉండే, బియ్యం పీరే ఇస్తూనే ఉండే.
హ్మ్. ఇంకోటి తులం బంగారం ఇస్తా అని చెప్పేసి కూడా చెప్పిండు.
ఏమమ్మా తులం వాడు ఎవరికి
ఇచ్చిండు ఎవరికన్నా ఇక్కడ?
ఏ ఇక్కడ తులం బంగారం ఓట్లేదు,
ఇయ్యలే.
హ్మ్.
లేవు మేడం, ఇవన్నీ అబద్ధాలు.
హ్మ్. హ్మ్.
నేను చెప్తున్నాగా
అంటే రేవంత్ రెడ్డి స్వయంగా చెప్పడం జరిగింది కదా, ఈ నెల 2000 పింఛన్ తీసుకుంటే ఈ నెల 2000 పింఛన్ తీసుకుంటారు, నేను వచ్చిన వెంటనే 4000 పింఛన్ నేను ఇస్తా అని చెప్పేసి అన్నాడు.
అన్నాడు, ఏవి రానే రాలే.
ఇవేం లేవు,
హ్మ్.
ఇప్పుడు ఆయన
1,00,000 రూపాయల కళ్యాణ లక్ష్మి అయితే నేను వచ్చిన వెంటనే తులం బంగారం కూడా ఎక్కువ ఇస్తా అని చెప్పి.
అన్నాడు కానీ ఏది ఎవరికి ఇయ్యలేదు.
హ్మ్.
నేను మన పెళ్ళిళ్ళు చేసిన వాళ్ళకి కూడా ఏది ఇయ్యలే. ఇంకా అవి అంటే వస్తాయిలే 6 నెలలకు ఏడాది వరకు వస్తాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఇచ్చేటివి చిన్న చిన్నవి అన్నీ ఇవ్వాలిగా మేడం.
అవును. హ్మ్. ఫ్రీ బస్ ఎట్లుంది?
పిరి బస్సు అప్పుడన్నా ఓడన్నా ఇంత సీట్ అని ఇచ్చేది, ఇప్పుడైతే మరీ ఘోరం.
హ్మ్. హ్మ్.
ఆడు పని లేక పెట్టిండు ఆ పిరి సీటు.
హ్మ్.
అది పెట్టే బదులు కిరాయి ఇప్పుడు 100 రూపాయల కిరాయి ఉందనుకో, 50 తీసుకొని 50 తక్కువ చేసేది ఉండే.
హ్మ్. హ్మ్.
ఓ మొగుళ్ళతోటి మాటలు అంటే మాటలు, ఆడోళ్ళకి పిరి, ఆడోళ్ళ చీటి వీళ్ళ విన్న కూర్చుంటారు, మాకు జాగలు ఇయ్యారంటే అన్ని మాటలు దొరుకుతాయా?
హ్మ్. హ్మ్. హ్మ్.
బస్సులే ఆపుతలేరు మేడం, ఏటికన్నా దూరం పోదామంటే ఆపుతలేరు, ముందర
హ్మ్. అంటే రేవంత్ రెడ్డి అన్నాడు కదా, చెయ్యి ఏ మహిళలన్నా చెయ్యి ఏడ అడ్డం పెట్టినా కానీ ఆపుతామని చెప్పేసి.
పెడు ఆపుతలేరు ఆపుతలేరు.
హ్మ్.
అప్పుడన్నా ఇంకా న్యాయం ఉండే, కిరాయి తలుగుతుండగా అనగా ఇప్పుడైతే మరీ ఘోరం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు దూరం పోవాలంటే ఆపతి ఓడు చచ్చిపోయేవాడు ఎక్కడికైనా పోదామంటే ఆపుతలేరు బస్సులు.
హ్మ్. హ్మ్.
ఆపిన బస్సుకే ఎక్కిపోవాలి, లేకపోతే కిరాయి పెట్టుకొని పోవాలి, అంతే.
హ్మ్. మంచిగా అనిపిస్తలేదు అయితే మీకు?
మంచిగా అనిపిస్తలేదు మేడం.
హ్మ్.
కేసీఆర్ వస్తేనే బాగా అనిపిస్తుంది.
హ్మ్. అంకుల్ మీరు చెప్పండి, మీ ఇంట్లో ఎవరికన్నా 2500 కానీ లేకపోతే?
ఏ ఏం లేవు మేడం,
ఏది లేదు.
హ్మ్.
ఏం లేవు. అవి మా ఇక్కడ ఎవరికి ఇస్తలేరు ఇక్కడ.
హ్మ్.
ఇప్పుడు సఫాయి చేస్తుండ్రు,
2500 అవి లేవు.
హ్మ్.
రేషన్ కార్డులు నెల లోపటినే ఇస్తామన్నారు, రేషన్ కార్డులు లేవు, ఏంటివి లేవు.
పింఛను కూడా 4000 ఇచ్చేది 2000 2000 ఏవి లేవు.
హ్మ్. ఎట్లా అనిపిస్తుంది మళ్ళీ కాంగ్రెస్ గవర్నమెంట్?
సన్న బియ్యం ఇస్తా అన్నాడు, సన్న బియ్యం లేవు, ఏ
గవర్నమెంటా?
హ్మ్.
బియ్యం లేవు.
ఈ గవర్నమెంట్ అంటే ఉన్నది ఇట్లనే ఇక.
హ్మ్.
ఇక ఎట్లా అనిపిస్తుంది ఏం చెప్పాలి.
అంటే మంచిగా ఉందా మంచిగా లేదా?
ఇక మంచిగా అంటే ఇక అప్పుడు ఒక తీరుంది, ఇప్పుడు ఒక తీరున్నది.
అప్పుడైతే తీరుండే, ఇప్పుడు ఏం తీరుంది?
<laughs> ఇక ఏం తీరుందంటే ఇక ఏం చెప్పాలి.
హ్మ్.
ఇక ఇప్పుడు ఇక వాళ్ళ వాళ్ళే చూసుకుంటారు ఇక్కడ మా
ఇప్పుడు ఓటేసిన వాళ్ళు మీరే కదా, ఓటేసిన మీకు ఉంటుంది కదా, అరే గతంలో ఉన్నప్పుడు గిట్లుండే, ఈయన వచ్చినాక గిట్ల అయింది, లేకపోతే ఆయన ఉన్నప్పుడు మొత్తం అప్పుల కుప్ప చేసి పోయిండు, ఈయన వచ్చినాక జర మంచిగా ఉంది అని చెప్పేసి ఉంటుంది కదా.
ఇప్పుడైతే న్యాయం అయితే మాకైతే మంచిగా అనిపిస్తలేదు మేడం.
హ్మ్. అంటే రేవంత్ రెడ్డి ఏమన్నాడంటే కేసీఆర్ ఉన్నప్పుడు మొత్తం తెలంగాణ అప్పుల కుప్ప చేసి పోయిండు, నేను మంచిగా వచ్చి చేస్తాను.
అప్పుల కుప్ప చేసిండో ఆడు, లంగనే చేసిండో దొంగనే చేసిండో, కానీ
ఈ కేసీఆర్
హ్మ్.
మాకైతే సౌకర్యం మంచిగానే చేసిండు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చినాక ఏముందమ్మ, కరెంటు కూడా సగం సగం ఉంటనే లేదు.
హ్మ్. హ్మ్.
అవి మా ప్యాంట్రీ, ఇవి మా ప్యాంట్రీ.
గదొకటి కరెంటు
హ్మ్.
ఇప్పుడు గ్యాస్కు 500 గ్యాస్ అండి, ఏమి లేవా.
హ్మ్.
ఏదన్నా వస్తే గిది చేసిండు మేడం అని మేము చెప్తాం.
హ్మ్.
ఏది లేదు, అన్నీ పైసలు పెట్టుకొని కొనుక్కొని తినవలసిందే, ఏది లేదు.
హ్మ్. హ్మ్. అంటే ఫ్రీ బస్ తప్ప మిగతావి ఇంకేం చేయాలంటారు?
ఇంకేం లేదు, చేయలేదు. గదొకటి చేసిండు కానీ బస్సులల్లో మస్తు మంది ఓ నిలవ జర నాసోడు దానికి నొప్పి ఉన్న దానికి జాగిస్తలేరు కూర్చున్నాక.
హ్మ్. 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 మీ అత్తకు గాని ఇంట్లో ఎవరికైనా పింఛన్ వస్తుందా 4000?
మా అత్త లేదు, ఎవరికి వస్తలేవు మేడం.
హ్మ్.
మాకు మా అత్త లేదు, మామ లేడు, ఎవరు లేడు, అందరు చచ్చిపోయారు.
హ్మ్.
ఇక మా పిల్లల పెళ్ళిళ్ళు కూడా కాలే. ఒక ఆయన పెళ్ళి అయితే ఆయన అలాగ అయిపోయిండు.
హ్మ్.
ఇద్దరు పిల్లలు ఉండ్రు, ఏవి లేవు,
మీ కోడలికి 2500 వస్తుందా? హ్మ్. వస్తలేదు.
వస్తలేడు, ఏది లేదు.
హ్మ్. హ్మ్.
ఇంకా కష్టం చేసుకోవాలి, బుక్కలు పోసుకోవాలి.
హ్మ్.
ఇంకా 2500 అన్ని ఇచ్చి ఇంత ఏదన్నా గ్యాస్ 500 గ్యాస్ చేసి పేదోనికి లేనోనికి సాయం చేయాలి మేడం.
హ్మ్.
ఓ ప్లాట్లు ఇస్తున్నారు, ఏది లేదు.
హ్మ్.
మేము 20 ఏండ్లు ఈ ఊరికి వచ్చి
ప్లాట్లు కూడా లేవుగా మేడం ఇక్కడ.
హ్మ్.
ఏది లేదు, ఉండు లేదా ఈడ లేదా
హ్మ్. హ్మ్. చూస్తున్నారా సోషల్ మీడియాలలో వార్తలలో ఇల్లులు కూల్చేస్తున్నారు కట్టుకునే?
చేస్తుర్రు. కానీ ఓ ఇల్లు జాగుంటే 5 లక్షలు ఇస్తారంట.
హ్మ్.
ఇక ఇప్పుడు మనకు జాగ కూడా లేదా మేడం.
హ్మ్.
ఇద్దరు పిల్లలు కష్టం చేస్తే మాకు నొప్పులకు పెట్టి, రోగాలకు పెట్టి, వాళ్ళు
హ్మ్. మొత్తానికైతే మీకు మంచిగా అనిపిస్తలేదు.
ఏదన్నా సాయం చేస్తే గీ సాయం చేసిండు మేడం అని చెప్తాం, ఏది లేదా.
హ్మ్.